శాసనోల్లంఘన ఉద్యమాలలో పాల్గొని భారతదేశ స్వాతంత్రానికి దోహదపడిన వారిలో కిరణ్ బాలా బోరా ఒకరు. ఆమె స్వాతంత్ర సమర యోధురాలుగానే కాకుండా సామాజిక కార్యకర్తగాను ప్రత్యేకతను చాటుకున్నారు. కిరణ్ బాలా బోరా 1904లో అస్సాంలోని నాగావ్ జిల్లాలోని ఉత్తర్ హైబార్గవ్ గ్రామంలో ఉపాధ్యాయుడైన కమల్ చంద్ర పండిట్, సరోజ్ ఐదేవ్ దంపతులకు జన్మించారు. చిన్న వయసులోనే ఆమె నాగావ్లోని కంపూర్కు చెందిన సాకేరామ్ లష్కర్ను వివాహం చేసుకున్నారు. భర్త మరణం తరువాత బోరా తన తల్లిదండ్రుల ఇంటికి తిరిగి చేరుకున్నారు. 1920 వేసవిలో భారతదేశం british పాలన నుండి స్వాతంత్రం పొందాలనే ఆలోచన దేశవ్యాప్తంగా ప్రబలింది. ముఖ్యంగా జలియన్ వాలా బాగ్ మరణకాండ తరువాత గాంధీ నేతృత్వంలో వందలాది మంది ప్రజలు భారతదేశం అంతటా అహింసా నిరసనల్లో పాల్గొన్నారు. సహాయ నిరాకరణ ఉద్యమ లక్ష్యాలలో ఒకటైన విదేశీ వస్తువుల వాడకాన్ని బోరా బహిష్కరించారు. నిరసన సందర్భంగా ఆమె తన సొంత ఇంటి నుండి విలువైన విదేశీ వస్తువులను బహిరంగంగా తగలబెట్టారు. బోరాను british పాలకులు అనేక సార్లు అరెస్ట్ చేశారు. ఆమె జైల్లో ఉన్నప్పుడు 1931 ఫిబ్రవరి 7న తీవ్ర అనారోగ్యానికి గురైనప్పటికీ 4 నెలలు తర్వాత గాని విడుదల చేయలేదు. 1932లో ఆమెను మళ్లీ అదుపులోకి తీసుకొని షిల్లాంగ్ జైలుకు తరలించారు. ఈ సమయంలోనే కిరణ్ బాలా బోరా అస్సాంకు చెందిన మరో స్వాతంత్ర సమర యోధురాలు అంబికా కాకాతిని కలిశారు. అంబికా తన కూతురు మరణం తర్వాత అల్లుడు సనత్ రామ్ బోరాను వివాహం చేసుకోవాలని ప్రతిపాదించారు. 1930లలో భారతీయ ఉప్పుపై british పన్ను విధించటాన్ని వ్యతిరేకిస్తూ gandhiji శాసన ఉల్లంఘన ఉద్యమాన్ని ప్రారంభించారు. 1942లో క్విట్ ఇండియా ఉద్యమం ఊపందుకున్న రోజులవి. british వారిని దేశం విడిచిపెట్టి వెళ్లమని ఒత్తిడి చేశారు. Do or die అనేది ఉద్యమ నినాదం. బోరా british అణచివేతకు తీవ్రంగా నిరసించారు. ఈ క్రమంలో లాఠీ దెబ్బలు తిన్నారు. అయినప్పటికీ ఏమాత్రం వెనకడుగు వేయకుండా ఉద్యమాన్ని ముందుకు నడిపించటంతో పాటు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఆమె 1993 జనవరి 8న తుది శ్వాస విడిచారు. ఆమె నిజమైన గాంధేయ స్ఫూర్తితో వారు ఈ ప్రాంతంలో సంస్కరణ ఉద్యమాన్ని నడిపించారు. సమాజంలో ఉన్న మూఢ నమ్మకాలను తొలగించేందుకు ప్రయత్నించారు.